దేవుని ఆలయములకు విగ్రహములతో ఏమి పొందిక? క్రీస్తునకు బెలియాలతో ఏమి పొత్తు? వెలుగు చీకటికి ఏమి సంబంధం? ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత నువ్వేం పాపిష్టి పని చేస్తున్నావు కూర్చొని? దేవుని కొరకు ప్రత్యేకముగా జీవించాలి అనుకునేవాడు అన్నపానముల విషయములో బహు జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే తినకూడదు, ఏది పడితే తాగకూడదు, చాలా కంట్రోల్గా ఉండాలి. ఒకైనా టీవీ స్టూడియోలో లైవ్లో బహిరంగ చర్చలో ఒక విగ్రహములు కర్పించినటువంటి ప్రసాదాన్ని ఏమవుతుంది తింటే నాకేమవుతుంది యేసు నామములో అని ప్రసాదం తినేశాడు. టీవీ లైవ్ చర్చలో, లైవ్ డిబేట్లో. ఇప్పుడు అతను ఏం పాఠం చెప్పాలనుకున్నాడు? విగ్రహార్పితములో ఏమైనా కలదనేనను, విగ్రహములలో ఏమైనా కలదనేనను నేను చెప్పుటలేదు, కానీ మీరు దయ్యములతో పాలి వారగుట నాకు ఇష్టము లేదు గనుక తినకండి అన్నాడు క్లియర్గా. పౌలుబాబు కన్నా ఎక్కువ ప్రత్యక్షతలు ఎక్కువైపోయింది, అలాగే ఎడుతుంది బతుకు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే పుచ్చుకొని ఎడల ఏది నిషేధింపదగినది కాదు. ఎలాగ దేవుని వాక్యం వలన ప్రార్థన వలన అది పరిశుద్ధపరచబడుచున్నది అని చెప్పి తినేసాడు. ఈ వాక్యాన్ని అడ్డం పెట్టుకొని విగ్రహార్పితం తినేసినోడు రేపొద్దున మందు కొట్టడా? ఇక్కడికి అడ్డోదిపేముంది, ఏ పాపైనా ప్రార్థన చేసి చేసేస్తాడు. మా చిన్నప్పుడు కామవరపుకోటకి చింతలపూడికి మధ్యలో ఆసన్నగూడెం ఒక ఊరుంటుంది. అందులో ఒక మహాభయంకరమైనటువంటి గజ దొంగ ఉండేవాట. అతడు ఒక దేవాలయానికి వచ్చి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇలాగాని బొట్టు పెట్టాడు, ఒకటి చంపేసినాడు ఆ రోజున. అంటే దేవుడు దండం పెట్టుకుని చంపేయచ్చా? అది భూమి మీద ఇంకెక్కడైనా చెల్లవుద్దేమో ఏసై దగ్గర. దేవుడు పేరు చెప్పుకొని బైబిల్ చేతిలో పట్టుకొని పాస్టర్లమంటూ బహిరంగ వేదికల మీద దేవుని గౌరవాన్ని తగ్గించే పిచ్చి పిచ్చి పనులు ఎవడు చేసినా వాడు శిక్షింపబడతాడు. అది మాట్లాడే నేనైనా మినహాయింప ఉండదు. రేపెట్టేస్తాడు యేసు ప్రభు. ఏం వెటకారం కదా ఒక్కొక్కడికి, ఏం తమాషగా ఉందండి. దేవుని వాక్యమును కలిపి చెరిపడి పాపిష్టి ప్రయత్నం చేయొద్దు, మంచిది కాదు అది. దేవుని ఆలయములకు విగ్రహములతో ఏమి పొందిక? క్రీస్తునకు బెలియాలతో ఏమి పొత్తు? వెలుగు చీకటికి ఏమి సంబంధం? ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత నువ్వేం పాపిష్టి పని చేస్తున్నావు కూర్చొని?
మీరు బొత్తిగా అన్నం తినొద్దంటలేదు కదా, ఆయన నీళ్లు తాగొద్దంటలేదు కదా. ప్రత్యేకముగా ఉండేవారు అపవిత్రమైన పదార్థములు, మద్యపానము కానీ, విగ్రహార్పితములు కానీ, చనిపోయిన కలేబరములు కానీ ఇలాంటివి మీరు ముట్టవద్దు అని ప్రభు చెప్పారు. ఆమేన్. అంతే. అపోస్తుల కార్యాలు కూడా వాటిని రిపీట్ చేశాడు. గొంతు పిసికి చంపిందని తినొద్దు, రక్తంతో కూడా వండిన పదార్థాలు తినొద్దు, రక్తాన్ని తినొద్దు. కొంతమంది కోళ్ళు కానీ మేకలు కానీ కోసినప్పుడు పని కట్టుకుని రక్తాన్ని పట్టి రక్తాన్ని ఒక పదార్థంగా వండుకొని మహారుచిగా ఉంటుందని గొప్పలు చెప్పుకొని మరీ లొట్టలేసుకొని తినేసే భక్తిహీన క్రైస్తవులు కుప్పలు తెప్పలు కలరు. మళ్ళీ వీళ్ళ వీళ్ళ పెద్ద బోడి వ్యవహారం ఏమిటంటే, మీరు ఇంకా పాత నిబంధన పాటిస్తున్నారా, నూతన నిబంధన లాంటిదేమీ లేదే. మరి అపోస్తుల గారు ఏ నిబంధనలు పెట్టేవారో నువ్వు తీసుకెళ్ళి? ఎందుకే అంటాను వీడి పాత నిబంధన కొత్త నిబంధన తగులాడు. అసలు వీడికి ఏ నిబంధన ఉండదు, ఉట్టిదే. వీడి తిండికి ఆగలేడు అంతే, ఏదో అడ్డం పెట్టుకుని ఎడుతాడు. ఆడలేక ఓటి మధ్యలో అన్నాడంట. దేవుడు అసలు అన్నపానంలో దేవుడు చచ్చిపోని చెప్పాడా? తినరా కడుపు నిండా పిచ్చేసాలి ఇవ్వకు, కాకపోతే అపవిత్రమైంది ఏది అంతే. దానియేలు గారిని తీసుకెళ్ళి అక్కడ రాజుగారికి తినే భోజనం పెట్టారండి. ఒక రాజకీయ ఖైదీ, యుద్ధ ఖైదీ, చిప్పకూడి తిని బతకాల. అలాంటి పరిస్థితుల్లో రాజుగారికి పెట్టే టేబుల్ దగ్గర నుంచి అదే సేమ్ ఫుడ్ పట్టుకొచ్చి పెడితే ఆహా ఎంత భాగ్యము, రాజ్యమును కోల్పోయినా రాజుల భోజనం నిచ్చితివే, నీకు స్తోత్రము, హల్లెలూయా అని తినేశాడా? ఎక్కడిది అడిగాడు. పలానా దేవతకి బలిచ్చాను, నేను తినవాలన్నాడు. ఏ అన్నాడు. నాకు బాగాలేదండి, నాకు అలవాట్లేదండి, నేను వెజిటేరియన్ అండి, ఇలాంటి సోదేం చెప్పలా. యాక్చువల్గా నాన్ వెజిటేరియన్ తింటాను కానీ ఇది తింటే నేను అపవిత్రం అయిపోతాను, నాకు వద్దని. కడుపు మండిపోతానికి ఆ మాట చెప్తే ఏంట్రా మా రాజుగారికి పెట్టే భోజనం తింటే అపవిత్రం అయిపోతా, పిచ్చి పిచ్చి చేసి లేస్తాను, జాయలు తెలిసి నీకు అన్నం పెడితే ఏంట్రా పోజు మాటలు మాట్లాడుతున్నావు, నా పాయింట్ మీద కొట్టేనా మనోడిని. వాళ్ళ చేతిలో చచ్చిపోటకని ఇష్టపడాడు కానీ ఆహార పదార్థముల చేత కూడా అపవిత్రతను అంటుకుంటా జాగ్రత్త పడ్డాడు. రాజ్యమే కోల్పోయిన, కుటుంబాన్ని కోల్పోయిన, ఉద్యోగమే కోల్పోయి, పరాయి దేశంలో ఖైదీగా బతకని ఏమన్నా కోల్పో, నేను నా ప్రతిష్టను కోల్పోకూడదు, నేను ఇది తినకూడదు. అరే అందరూ వంగి వంగి దండాలు పెడుతున్నా, నువ్వేంట్రా పెద్ద పోజు కొడుతున్నావు వంగ అన్నాడు. హామాను కూడా వచ్చి ఎవరినే మొర్దెకైని అన్నాడు. నేను యూదుడను గనక పని చెయ్య చాలను. I cannot do that. ఓరి బాబు ఏందిరా సౌండ్?
నేను చేయలేనా పని? ఎందుకని? నేను యూదుడు, యెహోవాను మాత్రమే మొక్కుతాను, అందరికీ నమస్కరించగలను, అందరినీ గౌరవించగలను, దేవునికి మాత్రమే మొక్కుతాను, ఇంకెందులో మార్పు లేదన్నాడు. ఆ ఒక్క పాయింట్ మీద చచ్చిపోటానికి ప్రిపేర్ అయిపోయారండి వాళ్ళు. ఎందుకే అంత చేతస్తాం పోను, దండం మీద వదిలిపోద్ది కదా, వదలదు, కుదరదు నాకు. ఆహార విషయములో, పానీయ విషయములో నీకు నీవే కొంత ఆంక్షలు విధించేసుకొని జీవితాంతం ఆ వ్రతం చేయగలిగితే అది నాజీరం. ఏది పడితే అది కలబడి తినేస్తే ఎలాగా? దేవునికి స్తోత్రం. నేనంటాను, స్పోర్ట్స్లో విపరీతంగా క్యాలరీలు ఖర్చు పెట్టేవారు మనం తినలేంటే ఆహారమే తింటే సరిపోద్దండి. వాళ్ళు కొంచెం మంచి ఆహారం కావాలి. మరి అస్సలు బొత్తిగా క్యాలరీలు ఖర్చు అవనోడు ఆడు కూడా ఫుల్ తినేస్తే ఎలాగవద్దు మరి. మరి అది నేను బాధపడితే నేను చేయలేను. దేవుని స్తోత్రం. వాడు విపరీతంగా పరిగెడుతున్నాడు, ఆడుతున్నాడు, కొవ్వు కరిగిపోతుంది ఆడికి. వాడి శారీర శ్రమకు తగినంత ఆహారం వాడికి ఇవ్వాలి. అసలు నీ శరీర శ్రమే లేదు, నీ ఉద్యోగం వల్ల ఏసీలో కూర్చొని చేయటమే, ఏళ్ళు ఇలగిలగిలగా ఆడించటమే, నీకు ఎన్ని క్యాలరీలు ఖర్చు అవుతాయి, నువ్వెందుకు ఫుల్ బిర్యానీ తినేయాలా? నా పాయింట్ అది. అరిగించుకునే కెపాసిటీ ఉంది కాబట్టి తింటానంటే అది వాక్యానుసారం కాదు, నేను ఒప్పుకొని చెప్తున్నాను. మా పాస్టర్ అంటారు అప్పుడప్పుడు నన్ను, చిన్న పరిచర్య ఉంటే చాలండి బాబు చికెన్ తెచ్చేస్తారు మీరు పిల్లలకి. పరిచర్య ఉన్నప్పుడు చేయాలా? అలాగే దాన్ని కష్టపడి పనిచేసే పని ఉందనుకోండి, ఆ రోజు ఆల్రెడీ ఆ పని ఉంటుందని ముందు తెలియదు, వీళ్ళేదో వంకాయ బెండకాయ దొండకాయ వండేస్తారు. ఆ వండేసావా ఫ్రిడ్జ్లో పెట్టేయి, ఏ నాలుగేళ్ళు చికెన్ తీసిరారా వండు. అబ్బా ఆల్రెడీ వండేసాం కదా పర్లేదని మళ్ళీ వండు, వండేసిన కూర ఫ్రిడ్జ్లో పెట్టు, ఇప్పటికిప్పుడు ఇది అవసరం, ఇది అవసరమే. ఎందుకని వాళ్ళు వాళ్ళు కొంచెం కష్టపడి పని చేస్తున్నారు. ఊరక పొద్దున్న టిఫిన్ చేసి గుళ్ళకి కూర్చోవటం, మళ్ళీ మధ్యాహ్నం వచ్చి గుళ్ళకి కూర్చోవటం, మళ్ళీ రాత్రి అప్పుడు ఎందుకు బెండకాయ చాలు. జీవరాశులు ఎలా? దేవునికి స్తోత్రం చెప్పండి. అంత అమాయకంగా ఏమి ఉండదు నాయన. దేవునికి స్తోత్రం. ప్రభువుకు ఒక మంచి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు మనం సిటీలోకి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక లీటర్ కొట్టుకుంటే చాలండి. మనం అంటే అరకు వెళ్ళాలనుకున్నప్పుడు ట్యాంక్ ఫుల్ చేసుకోవద్దా? ప్రయాణాన్ని బట్టే కదా. దేవునికి స్తోత్రం.
మరి శారీరక శ్రమ ఏమి లేనప్పుడు ఎందుకు తెగ తినేయడం? మితాహారం సర్వే సర్వత్రా శ్రేయోదాయకం. దేవునికి స్తోత్రం. ఇలాంటి వాటికి కూడా చెప్పారు చూడు, మీరు చాలా మంచోళ్ళు. దేవునికి ఒక స్తోత్రం చెప్పండి.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడైండును గాక. God bless you all.